హాయ్ ఫ్రెండ్స్, మహాభారతం ద్రౌపదికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆమె జీవితం, పుట్టుక, వైవాహిక బంధం అన్నీ ఆసక్తికరమే. పరిచయం అక్కర్లేని ఈ పేరుకు చాలా చరిత్ర ఉంది. ద్రుపదుడి రాజ్యాన్ని పాంచాలమని అంటారు. అర్జునుడి ద్వారా ఈ రాజ్యాన్ని జయించాడు ద్రోణుడు. దాంట్లోని ఉత్తర పాంచాలాన్ని తన దగ్గర పెట్టుకుని దక్షిణ పాంచాలాన్ని మాత్రమే ద్రుపదుడికిచ్చాడు. పాంచాలం అంటే పంచానం అలం, ఐదుగురికి చక్కగా సరిపోయేది అని అర్థం. ద్రౌపదికి చాలా పేర్లున్నాయి. ద్రౌపదికి పాంచాలి, యజ్ఞసేని, మహాభారతి, సైరాంధ్రి అనే పేర్లు ఉన్నాయి. పాంచాల రాజ్యానికి రాణి కావడం వల్లే పాంచాలి అనే పేరు, అగ్నిదేవుడి ద్వారా జన్మించడం వల్ల యజ్ఞసేన అనే పేరు, ఐదుగురి భార్య అవ్వడం వల్ల మహాభారతి అనే పేర్లు వచ్చాయి. ద్రౌపది తల్లి గర్భాశయం నుంచి జన్మించలేదు. ఈమె అగ్ని నుంచి పుట్టింది. అది కూడా శిశువుగా పుట్టలేదు, యుక్త వయసులో పుట్టింది. ఈమె పాంచాల రాజు అయిన ద్రుపదుడికి అగ్ని ద్వారా జన్మించింది. అందువల్లే ఈమెకు యజ్ఞసేని అంటారు. శ్రీకృష్ణుడు ప్రాణ స్నేహితురాలు ద్రౌపది. ఆమె పేరు కూడా కృష్ణుడే కదా. భక్తి, దృఢత్వం, నీతితో ద్రౌపది శ్రీకృష్ణుడి అనుగ్రహం పొందింది. తన ప్రతి విషయాన్ని తన స్నేహితుడు శ్రీకృష్ణుడికి చెప్పుకునేది ద్రౌపది. ద్రౌపది పూర్వజన్మలో 14 ప్రత్యేక లక్షణాలున్న వ్యక్తిని భర్తగా కావాలని శివుణ్ణి కోరింది. అయితే అలాంటి 14 ప్రత్యేక లక్షణాలు ఒకే మనిషిలో అస్సలు లేవట. ఒకవేళ 14 మందిని పెళ్లి చేసుకుంటే తప్ప ఆమె కోరిక తీరదు. అలాంటి తరుణంలో ఈ 14 లక్షణాలు ఐదుగురిలో ఉన్నట్లు శివుడు గుర్తించాడు. వారే పాండవులు. 14 లక్షణాలున్న ఐదుగురు వ్యక్తులు నీకు భర్తలుగా వస్తారని శివుడు వరం ఇచ్చాడట. ధర్మం, శక్తి, బాణం వేయడంతో నైపుణ్యం, అందం, ఓర్పు తదితర గుణాలున్న ఆ ఐదుగురిని ద్రౌపది అప్పుడు ఒక్కో గుణం ఒక్కొక్కరిలో ఉండడంతో పాండవులను పెళ్లాడింది. మత్స్యయంత్రాన్ని ఛేదించిన అర్జునుడిని ద్రౌపది వరించింది. అయితే అనుకోని పరిస్థితుల కారణంగా పాండవులు ఐదుగురికి భార్యగా మారాల్సి వచ్చింది. అతి బల పరాక్రమవంతులైన ఐదుగురు భర్తలను వివాహమాడిన ఆమెకు ఆశించిన ప్రేమ దక్కలేదు. ద్రౌపదికి ధైర్యం చాలా ఎక్కువ. ఆమె ఎవరికి భయపడేది కాదు. అతను అవమానపరిచిన తర్వాత నేరుగా హస్తినపురం రాజు ధృతరాష్ట్రుడినే న్యాయం అడిగిన ధీరవనిత ద్రౌపది కాళీ అవతారంలో మళ్ళీ శ్రీకృష్ణుడికి జన్మించింది. దురహంకార రాజులను నాశనం చేయడానికి ఆమె ఈ అవతారం ఎత్తింది. తర్వాత దుష్టులందరినీ నాశనం చేసింది. నారద పురాణం, వాయు పురాణం ప్రకారం ద్రౌపది శ్యామలదేవిగా, ధర్మానికి భార్య, భారతీదేవికి అంటే వాయుదేవుడి భార్యగా, శాచి ఇంద్రుడి భార్యగా, అశ్విన్ భార్యగా ఉష, శివుడి భార్యగా పార్వతి అవతారాలు ధరించి అంతకు ముందు రావణుడి సంహారం కోసం వేదవతిగా, రావణాసురుడి సంహారం కోసం సీతగా జన్మించిందని, ఆ తర్వాత ద్రౌపదిగా పుట్టిందట. ఆమె పాండవులకు భార్యగా కాకముందు వీరందరికీ భార్యనే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.